News Andhra. Prajarajyam పార్టీలో 2009లో నూజివీడు నియోజకవర్గ సీటు సంపాదించి ఎన్నికల ఫలితాల అనంతరం నియోజకవర్గానికి దూరంగా ఉంటూ వచ్చిన నోవా సంస్థల అధినేత ముత్తంశెట్టి కృష్ణారావు మరలా జనసేన పార్టీ ఆవిర్భావం అనంతరం ఉమ్మడి కృష్ణా జిల్లా క్రియాశీలకంగా వ్యవహరించి 2019లో ఘోర పరాజయం అనంతరం మరలా జనసేన పార్టీలో ఎవరికీ అందుబాటులో లేకపోవడంతో ఆయన పేరుని జన సైనికులు మర్చిపోయారు. అయితే మరలా జనసేన పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జనసేన పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించి ముత్తంశెట్టి కృష్ణారావు పావులు కదుపుతున్నట్లు సమాచారం. అయితే జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరియు కృష్ణారావు మధ్య సంభాషణలు ఏమి జరిగాయో తెలియదు కానీ నూజివీడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ముత్తంశెట్టి కృష్ణారావును నియమిస్తున్నట్లు సోషల్ మీడియాలో పోస్టులు చేయడంతో మరలా జన సైనికులు తీవ్ర గందరగోళం నెలకొంది. జనసేన పార్టీ అలాగే ప్రజారాజ్యం పార్టీ సమయంలో నూజివీడు నియోజకవర్గ కార్యకర్తలకు నడిబొడ్డున వదిలేసి వెళ్లిపోయిన ముత్తంశెట్టి కృష్ణారావు మరలా ఏ విధంగా నూజివీడు నియోజకవర్గంలో జనసేన పార్టీలో చెప్పుకుని రోడ్డుపైకి వస్తారని జనసేన పార్టీలోకి నాయకులు ప్రశ్నించారు.